రేపటి రోజున ఏదైనా జరిగి నా భర్తకి ఏదైనా అయితే మీరంతా నాలుగు రోజులు కన్నీళ్లు కురిపిస్తారు, నాలుగు నెలలు బాధపడి వదిలేస్తారు. జీవితాంతం బాధపడాల్సింది ఎవరు? నేను, భార్య అనే నేను. ఈ విషయంలో నా నిర్ణయానికి ఎవరు అడ్డు చెప్పకండి. ఇది ఆవేశం కాదు, ఆవేదన అని చెప్పేసి అవని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక నిహారిక మిమ్మల్ని ఏమైనా లెక్క చేస్తుందా? చీపురు పిల్లల్ని పడేసినట్టు పక్కన పడేస్తుంది. ఆ సత్యాగాడు రాగానే వకీల్ సాబ్ లో పవన్ కళ్యాణ్ వచ్చినట్టు ఫీల్ అయిపోతుంది. అవని నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇద్దరు మేనకోడలు మేకులై కూర్చున్నారు అని నిహారిక, కిట్టు, వసంత ముగ్గురు మాట్లాడుతూ ఉండగా అత్తలో అమ్మను, మామను నాన్నని చూడగల ఏకైక కోడలు అవని అనడానికి మీరెవ్వరు పనికిరారు అని చెప్పేసి ఇక పెద్దరాజు లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక వేదవతి చాలా కోపంగా లోపలికి వచ్చి చూసారా అది ఎలా తెగించి మాట్లాడుతుందో అని అంటూ ఉంటాడు. అవని నువ్వు చాలా ఆప్యాయంగా పిలుస్తూ ఉండేదానివి, అది ఇది అంటూ అగౌరవంగా మాట్లాడుతున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేను నా కొడుకు అరెస్ట్ అయ్యాడు అని బాధపడుతున్నాను, మీరు మీ మేనకోడలికి గౌరవం తగ్గిందని మాట్లాడుతున్నారు అని వేదవతి అంటూ ఉండగా అది కాదు వేదా అని ప్రసాదరావు అంటాడు. మీరు ఇంకేం మాట్లాడకండి, ఆ సత్యగాడు మన కొడుకు విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని నేను అంటున్నాను, అది మాత్రం వాణ్ణే వెనకేసుకుని వచ్చింది చూసారా అని వేదవతి ప్రసాదరావుని పెద్ద పెద్దగా అరుస్తూ అడుగుతూ ఉంటుంది. అంతలో నిహారిక కిట్టు కూడా వచ్చి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు అన్నట్టు అందరి ముందు ఎలా నటించాడో చూడండి అని వేదవతి అంటూ ఉండగా ఇక నిహారిక కిట్టు వాళ్ళ మాటలు విని బంగారం ఇదేదో మనకి ఉపయోగపడేలా ఉంది చూడు, ఈ మ్యాటర్ గురించే కదా మనం గోతికాడ నక్కలా ఎదురు చూస్తున్నాం, అది బయటపడేలా ఉంది అని ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ వింటూ ఉంటారు. ఇక వేదవతి నేనెంతలా వద్దంటున్నా వాడు హెల్ప్ చేస్తానంటూ జోక్యం చేస్తున్నాడు, కేవలం అవని మీద మోజుతోనే అని వేదవతి అంటూ ఉండగా ఇక ఆ మాట విన్న నిహారిక కిట్టు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నీ నోటి నుంచి అలాంటి మాటలు వినడానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంది వేద, పరాయి వాళ్ళనే అన్యాయంగా ఒక మాట మాట్లాడావు, అలాంటిది అవనిని ఎందుకని మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉండగా అంటానండి, వాళ్ళు నా కొడుకుని మోసం చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. ఆ సత్యగౌడు కాలేజీలో అవనిని ప్రేమించాడు కాబట్టి ఇప్పుడు సహాయం చేయడానికి వచ్చినట్టు అతి చేస్తున్నాడు అని వేదవతి ప్రసాదరావుతో అంటూ ఉండగా ఇక ఆ మాట విన్న కిట్టు నిహారిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ మనం విన్నది నిజమేనా, అమ్మ చెప్పిందంటే అందులో ఎటువంటి అనుమానం ఉండదు అని ఇద్దరు అనుకుంటూ చూస్తూ ఉండగా వాడు దాన్ని ఇప్పటికీ ఇష్టపడుతున్నాడు అని, ఆరాధిస్తున్నాడు అని, అవని కోసమే పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడు అని చెప్పాను కదా మీకు. ఇప్పటికీ వాళ్ళిద్దరి బంధం కంటిన్యూ అవుతూనే ఉంది, వాళ్ళ సంబంధం హద్దులు దాటుతుంటే వాళ్ళ నేను అనుమానించకుండా ఉండలేను అని వేదవతి మాట్లాడుతూ ఉండగా నీ కళ్ళ ముందే నేను పెద్ద పెద్ద లాయర్ని ట్రై చేశాను, అందరూ వెనకడుగు వేస్తున్నారు, సత్యకు ఒక మంచి పేరుంది, అందుకే సత్య హెల్ప్ తీసుకుంటుంది, నువ్వు దాన్ని అన్యాయంగా ఆరోపిస్తున్నావేంటి అని ప్రసాదరావు అంటాడు. మీరు ఎన్నైనా చెప్పండి, నా మనసు మారదు, వాళ్ళ మీద ఉన్న అభిప్రాయము మారదు. శ్రీకర్ కేసు సత్య డీల్ చేస్తే శ్రీకర్ కి న్యాయం జరగదు, వాళ్ళిద్దరూ కలిసి శ్రీకర్ ని అడ్డు తొలగించుకోవాలని చూస్తారు, జరగబోయేది ఇదే అని వేదవతి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉన్న నిహారిక కిట్టు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయి షాక్ లో బంగారం, ఇంత షాకింగ్ న్యూస్ విన్నావేంటి అని కిట్టు అంటుంటే నాకైతే మైండ్ పనిచేయట్లేదు. అవని మీద అత్తయ్య అంత భయంకరమైన ఫ్లాష్ చేసింది. అవనిని అంతగా ఆరాధించే అత్తయ్య ఒక్కసారి ఎందుకు అంతలా మారిపోయిందో, ఎందుకంత కోపంతో ద్వేషం ఉంటుందో ఇప్పుడు మనకి ఫుల్ క్లారిటీ వచ్చింది. అక్షయ్ విషయంలో కూడా అమ్మ అంటి ముట్టనట్టు ఉండటానికి కారణం అదే ఉంటుంది. అంటే వాళ్ళిద్దరి మధ్య ఉండకుండా బంధం ఏదో ఉందన్నమాట. శేఖర్ గారి దగ్గర ఆ విషయం ఓపెన్ అయితే వాడు తట్టుకోలేడు అని అమ్మ డీటెయిల్ గా చెప్పట్లేదు. అదే గనక ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఓపెన్ అయితే అవని బతుకు బజార్న పడుతుందని మన దగ్గర కూడా చెప్పట్లేదు. అమ్మ ఒప్పుకోవడానికి కారణం కూడా అదే అనమాట. అమ్మ బయటపడపోవచ్చు, మనం బయటపడదామా అని కిట్టు నిహారిక ఇద్దరు మాట్లాడుకుంటూ కిట్టు అడుగుతూ ఉండగా మనం బయటపడితే అవని ఆధారాలు అడుగుతుంది, చూపించలేం. అంతేకాకుండా అత్తయ్య కూడా తన దగ్గర బలమైన ఆధారాలు లేనందుకు ఆగుతుంది, లేదంటే ఈ పాటికి అవనిని బయటకు గెంటేసేది అని నిహారిక అంటుంది. అయినా ఏముందిలే బంగారం, ఇంత పెద్ద నిజం మనకు తెలిసింది, మనం వేస్ట్ చేసుకుంటామా అని కిట్టు అంటుంటే ఎందుకు వేస్ట్ చేసుకుంటాం, దొరక దొరక మంచి అవకాశం దొరికితే ఎలా వదులుకుంటాం, మనకు అనుకూలంగా దాన్ని మలుచుకొని దాని మీద అనుమానాలు మరింత బలపడేలా మనం కూడా కొన్ని ఆధారాలు సేకరిద్దాం, వాటిని అత్తయ్యకిద్దాం. అప్పుడు మనం అవనిని బయటికి గెంటాల్సిన అవసరం లేకుండా అత్తయ్య అతి దారుణంగా గెట్టేస్తుంది, ఓకే అని ఇద్దరు షేకండిసుకుంటూ మాట్లాడుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అవని ఇక నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తాను అని నిహారిక అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత అవని ఒక్కతే వేదవతి సత్యతో అన్న మాటలు తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ నా విషయంలో అత్తకి ఎందుకు కోపం ఉందో తెలియట్లేదు, కొడుకు విషయంలో ప్రేమ ఉండాలి కదా, సత్య తనకు తానుగా వచ్చి సహాయం చేస్తాను అంటే ఎందుకు వద్దంటుంది, సత్యకు నాకు మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ ని ఎందుకు తట్టుకోలేకపోతుంది అని అవని కన్నీళ్లు పెట్టుకుంటూ తనకు తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. అంతలో అక్షయ మాల ధరించి అమ్మవారు పూజ గదిలోకి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటుంది.